ఊహలని వదిలి వాస్తవంలో జీవించు. ఊహ ఎంత భయంకరమంటే వాస్తవాన్ని మరిపిస్తుంది. మన పరిస్థితుల నుండి మనం తప్పించుకునే వెసులుబాటు కల్పిస్తుంది. ఊహ ప్రపంచంలో నిన్ను జీవిత ఖైదు చేస్తుంది. కళ్ళ ముందు నిజం కనిపిస్తున్నా అది అబద్ధమని నిరూపిస్తుంది. కలలే నిజమంటుంది. నిజాన్ని కలలా భావించేలా చేస్తుంది. నీలో నిన్ను లేకుండా చేసి నేటితో నిన్ను నీకే దూరం చేస్తుంది. మనస్ఫూర్తిగా నీలా నువ్వు జీవించాలంటే ఊహ అనే మరో లోకం వద్దు. వాస్తవానికి దగ్గరగా, ఊహలకు దూరంగా జీవించడం మనిషికి ఉండవలసిన ముఖ్య లక్షణం. ఎందుకు వాస్తవాన్ని మరిచి మనసు కోరుకునే మరో లోకంలో అడుగు పెడుతున్నావు? అక్కడ ఉన్నంతసేపు నీకు ఆనందమే. అది విడిచి బయట అడుగుపెట్టి చూడు, అంతా అయోమయం. నువ్వు అనుకున్నదేది నీకు అందక ఆశా నిరాశల మధ్య కొట్టుమిట్టాడుతూ నిజాన్ని జీర్ణించుకోలేక, అబద్ధమని ఒప్పుకోలేక నీ కళ్ళ ముందు కనిపించేదంతా శూన్యమే. అందుకే ఊహలకి దూరంగా, వాస్తవానికి దగ్గరగా జీవించటం నేర్చుకో. బ్రతికి ఉండగానే నరకం వద్దు. బదులు దొరకని ప్రశ్నలా నువ్వు మిగలవద్దు. తీరం వదిలి సముద్రంలో అడుగు పెడితే నీకు కానరాదు ఒడ్డు.